నిరుద్యోగుల్ని కొంతమంది కావాలనే రెచ్చగొడుతున్నారన్నారు సీఎం రేవంత్. గత ప్రభుత్వం ఎవరినీ పట్టించుకోలేదని, తాము అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్నామని తెలిపారు. నియోజకవర్గానికో ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడతామని, ఈ ఏడాది వంద నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మిస్తామని అన్నారు.
ఈ సచివాలయం తెలంగాణ ప్రజలది, మీలాంటి వాళ్ళందరూ ఇందులోకి రావచ్చు, ఇది మనది అని ఒక నమ్మకం కలిగించడానికి ప్రత్యేకంగా సచివాలయంలోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని ఉప ముఖ్యమంత్రి గారు సూచన చేయడం, మేము ఆమోదించి మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. పది సంవత్సరాలు వాళ్ళని పట్టించుకోలే, ఏ పరీక్షలు నిర్వహించలే, ఏ ఉద్యోగాలు ఇవ్వలే. ఇప్పుడు ఉద్యోగం పోగానే మళ్ళీ విద్యార్థులు గుర్తొచ్చారు, వాళ్ళకు వాళ్ళ ప్రాణాలు గుర్తొస్తున్నాయి. నేను అందుకే పిల్లలందరినీ ఎందుకయ్యా మీరు ఉన్నారు కదా దుఃఖంలాక బాబా మాటలు, మీరు ఆమర నిరాహార దీక్ష కూర్చోండి పరీక్షలు వాయిదా వేయనికి అని చెప్పి నాకు తిక్కలేసి. ఎందుకంటే ప్రభుత్వం పరీక్షలు నిర్వహించాలనుకున్నా మీకు ఉద్యోగాలు ఇవ్వాలనే కదా, మాకేం ఉద్దేశం ఉంది, వాయిదాలు వేస్తే మాకే మంచిది. ప్రభుత్వం దగ్గర నిధులు లేక కాదు, పదేళ్ళు లక్ష రూపాయల రైతు రుణమాఫీ చేయలేదు, మేము ఒక్క నెలలోనే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చినాం. ఉండే వాళ్ళ ప్రాధాన్యత ఒకటి ఉండి, ఈరోజు మా ప్రాధాన్యత ఇంకొకటి. మా ప్రాధాన్యత నిరుద్యోగ యువకులు, మా ప్రాధాన్యత విద్యా విశ్వవిద్యాలయాలు, మా ప్రాధాన్యత రైతులు. గత ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలు పది సంవత్సరాలు చూసినాం.